Hello all, last video అయితే కామెంట్స్ దద్దరిల్లిపోయిందనమాట. చాలామంది కరెక్ట్గా గెస్ చేశారు, ఒక ఐదుగురో ఆరుగురో నాకు ఎంత పెంచింది అనేసి అని. చాలామంది చాలా ఎక్కువ 200 అంట, 200 అంటే చాలా ఎక్కువ, అంత జీతం ఎక్కడ ఇస్తారు మన తెలుగు వాళ్ళకి, అంత జీతం ఇవ్వరు. అయితే నాకు ప్రజెంట్ మామూలుగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే 120 అనమాట, 120 దినార్లు. ఇంకా ఫస్ట్ ఏమందంటే ఒక 10 పెంచుతాను అనేసి అని అంది. అయితే నేను అన్నాను లేదు మా ఫ్యామిలీ అందరూ ఇక్కడ ఉన్నారనేసి నేను ఇక్కడికి వచ్చాను, వాళ్ళందరినీ నెల నెల చూడొచ్చు అనేసి అని. సరే ఇంకొక 20 పెంచుతాను, 140 ఇస్తాను మొత్తం నీ జీతము, నువ్వు వెళ్ళకు సెలవుకైతే. ఒకవేళ వద్దు వెళ్తాను అని అంటే కనుక 120 ఇస్తాను, నీకు ఏమి ఇవ్వను, ఏం కొనుక్కురాను, అన్నీ నువ్వే కొనుక్కోవాలి, అన్నీ నువ్వే చేసుకోవాలి. ఒకవేళ వెళ్ళను నా మాట వింటాను అంటే కనుక నీకు అన్నీ కొనిస్తాను, అలాగే జీతం కూడా పెంచుతాను 20 అనేసి అని చెప్పింది. సరే కదా అనేసి అని ఓకే చెప్పి ఇంకా పండగకి అయితే పంపిస్తాను, పర్లేదు సంవత్సరానికి ఒక సెలవు అయితే ఇస్తాను అంతే, నువ్వు ఎలాగో క్రిస్టియన్ కాబట్టి అనేసి అని చెప్పింది మా దొరసాని. ఇంకా వచ్చిన కొత్తలోనే ఎవరు పెంచరు కదా, 20 పెంచడం అంటే చాలా గ్రేట్. సరే అనేసి అని ఇంకా ఎందుకులే మళ్ళీ బాధించడము, మళ్ళీ మనం వీళ్ళ మాట కాదని వెళ్తామని చెప్పినా కూడా మళ్ళీ వాళ్ళకి ఇష్టం ఉండదు అనేసి అని. మా మేడంకి ఏంటంటే పిల్లలంటే చాలా ఇష్టం అనమాట. పిల్లలు ఎప్పుడు అల్లరి చేస్తూ ఉంటారు, వాళ్ళ వెనకాల మేము చేస్తూ ఉండాలి, అందుకనేసి అని బయటికి వెళ్ళడం తనకి ఇష్టం ఉండదు. ఇంకా సరే అనేసి అని ఇంకా అందుకే నేను ఇంకా ఒప్పుకున్నాను. ఎవరు మళ్ళీ సంవత్సరం దాకా ఎవరు కూడా పెంచరు కదా, వచ్చిన నెల రోజులకే పెంచుతానంది, మళ్ళీ ఇంకా బయటికి వెళ్ళొద్దంది, ఇంకా బయటికి వెళ్ళి మనం చేసేది ఏముంది అనేసి అని ఇంకా ఓకే చెప్పి సరే అనేసి అని అన్నాను. అదే అనమాట అలా జరిగింది. ఇంకా బయటికి వెళ్ళడానికి అయితే లేదు నెల నెల, మళ్ళీ ఇంకొక 11 నెలలు అయితే వెయిట్ చేయాలి బయటికి వెళ్ళాలి అంటే కనుక. Okay bye all, thanks for support. Okay bye.